ముప్పై తారీఖు రేపు ఒకటో తారీఖు ఆదివారం రావడంతో ముప్పై తారీఖు పెన్షన్ ఇవ్వడానికి టీడీపీ నాయకులతో కలిసి నేను ఇక్కడ మన్నాల్కొండ పెన్షన్ అందజేయడం జరుగుతుంది మన నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మనకు మూడు వేలు ఉన్న పెంచింది నాలుగు వేలు పెట్టి ఏ అబ్బా ఇబ్బంది పడకుండా మందులకు కానీ ఆరోగ్యానికి కానీ దేనికి ఇబ్బంది పడకుండా వాళ్ళు ఆరోగ్యంగా ఉండడానికి నాలుగు వేలు పెంచిన ఆయనే ప్రతి ఇంటికి పెద్ద కొడుకులు మారి డం జరుగుతుంది అలాగే ఆయన ఈ మధ్య అడ్మితం పడుతున్న దీపం పై కింద ప్రతి ఇంటికి మూడు గ్యాస్ సిలిండర్ దిగడం కూడా జరుగుతుంది నారా చంద్రబాబు నాయుడు గారు అతడి అభివృద్ధిని ఈ సంక్షేమాన్ని ఎందుకు సమకాలంలో ముందుకు తీసుకెళ్తున్నారు అలాగే ఈ పెన్షన్లు ఎవరైనా ఈ నెల మిస్ అయ్యి తీసుకోలేకపోతే వాళ్ళు గత ప్రభుత్వంలో వాళ్ళకి ఇంకా పెళ్లి పెన్షన్ రాదు మరి నెక్స్ట్ మంత్ పెన్షన్ కోసం వాళ్ళు వేయించేయాలి కాబట్టి చాలామంది ఇబ్బందులు పడి ఎంత కష్టమైనా సరే ఆ ఊరి నుంచి వచ్చి పెన్షన్లు తీసుకుంటున్నారని జనాలకు ఆ ఇబ్బంది కలగకుండా ఉండడానికి చంద్రబాబు నాయుడు గారు వచ్చే మూడు నెలల్లో మూడు నెలల్లో కూడా తర్వాత నెలలో కూడా పెన్షన్లు తీసుకుని అంటే మిస్ అయితే తీసుకునే అవకాశం కూడా చంద్రబాబు నాయుడు గారు కల్పిస్తున్నారు అలాగే ఎవరైనా లబ్ధిదారులు పెన్షన్ వచ్చే లబ్ధిదారులు ఎవరైనా పొరపాటు చనిపోతే వాళ్ళ భార్యకి వెంటనే తర్వాత నెల నుంచే పెన్షన్ను అందజేయమని చంద్రబాబు నాయుడు గారు అందరికీ ఆదేశాలు ఇచ్చారు ఇలా జనాలందరికీ అందుబాటులో ఉంటూ ఎక్కడ పేదరికమే కనిపించకూడదు మన రాష్ట్రంలో అని ఒకే ఒక కారణంతో చంద్రబాబు నాయుడు గారు సంక్షేమ పథకాలు అందరికీ ఇవ్వడం జరుగుతుంది అలాగే ఆరోగ్యం కానీ ఎలాగో పెద్ద వాళ్ళకి ఆరోగ్యం పడిపోకుండా వాళ్ళ వాళ్ళకే వాళ్ళు నిలబడాలని చంద్రబాబు నాయుడు గారు నాలుగు వేలు పెన్షన్ ఇస్తున్నారు వికలాంగులకి భారం పడకుండా ఆరోగ్య పెన్షన్ ఇవ్వడం జరుగుతుంది పూర్తిగా వికలాంగులైన వారికి పదిహేను వేలు పదిహేను వేలు ఇవ్వడం జరుగుతుంది ఇలా మన చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత రాష్ట్రంలో అభివృద్ధి కానీ అలాగే సౌకర్యం అది రెండు సంపాదన తీసుకెళ్లినందుకు ఆయనకి ధన్యవాదాలు తెలుగు మరిన్నో వీడియోల కోసం మా చానెల్ను సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ అకౌంట్ని యాక్టివేట్ చేసుకోండి